హలో నమస్తే, నేను మీ Priya. Welcome back to Priya's kitchen. సంవత్సరం పాటు నిలువ ఉండేలా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాం. సంవత్సరం కాదండో, 2-3 సంవత్సరాలైనా అస్సలు నల్లబడదు, ఖరాబ్ కాదు, బూజు రాదు. నేను చెప్పే ఈ చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతేనే. 2-3 సంవత్సరాలు ఎందుకు, సంవత్సరంలోనే ఈ పచ్చడి ఖతం చేసేస్తారు మన ఫ్యామిలీ మెంబర్స్. సో పక్కా కొలతలతో ఈ టమాటా నిలువ పచ్చడిని ఎలా చేయాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. సో ఈ పచ్చడి కోసం నేను 1 kg టమాటాలని తీసుకున్నాను. వాటిని చక్కగా వాష్ చేసి తూడ్చుకొని ఫ్యాన్ గాలికి ఒక 2-3 గంటలైనా ఆరనివ్వాలి. సో ఇలా ఆరిన టమాటాలే మీకు చూపిస్తున్నాను. వాటిని ఇలా తొడిమెలు కూడా తీసుకోవాలి. ఇలా తొడిమెలు తీసున్నవి మాత్రం కడగకూడదు, ఎందుకంటే ఈ హోల్ ద్వారా లోపలికి వాటర్ వెళ్ళిపోయి మనకి పచ్చడి అనేది నిలువ ఎక్కువ రోజులు ఉండదు. సో వీటన్నిటిని తొడిమెలు ఇలా తీసుకొని పెట్టుకున్నాక నెక్స్ట్ మనం టమాటా ముక్కల్ని కట్ చేసుకుందాం. మనం తడి అనేది లేకుండా ఈ ప్రాసెస్ అంతా చేయాలన్నమాట. సో మనం కట్ చేసే నైఫ్ కానీ చాపింగ్ బోర్డుకి కానీ దేనికి మన హ్యాండ్స్ కూడా అస్సలు తడి అనేది లేకుండా మనం ఈ విధంగా టమాటా ముక్కల్ని మొత్తంగా కట్ చేసుకొని ఒక కంటైనర్లోకి, ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసుకోవాలి. మీ దగ్గర జాడి ఉంటే జాడీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఆ జాడికైనా ఈ ప్లాస్టిక్ కంటైనర్కైనా తడి అనేది లేకుండా చూసుకోండి. ఇలా టమాటాల ముక్కల్ని మొత్తంగా కట్ చేసుకొని ఆ కంటైనర్లోకి వేసేసుకున్నాక ఇందులోకి మనం 200 గ్రాముల కల్లుప్పుని తీసుకుంటున్నాం అన్నమాట. సో 1 kg టమాటాలకి 200 గ్రాములు కల్లుప్పు కరెక్ట్గా సరిపోతుంది. కల్లుప్పు లేని వారు నార్మల్ ఉప్పు అయినా వాడుకోవచ్చు. ఈ ఉప్పు అనేది ముక్కలకి పట్టే విధంగా చక్కగా స్పూన్తో లేదా చేతితో కలుపుకోవాలి. ఆ స్పూన్కైనా చేతికైనా తడి అనేది లేకుండా చూసుకోండి. ఆ ముక్కల నుంచి ఉప్పు ద్వారా నీళ్లు ఊరుతాయి కాబట్టి ఇలా చక్కగా ఉప్పు అంతా ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక 1 డే దీన్ని మనం ఊరనిద్దాం. దీన్ని 2-3 డేస్ కూడా ఊరనిస్తారు, కానీ 1 డే మనకు సరిపోతుంది. సో నెక్స్ట్ డే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసారా, టమాటా ముక్కల నుంచి ఎంత చక్కగా ఉప్పు ద్వారా మనకి నీళ్లు ఊరిపోయాయో. సో దీన్ని మనం ఇప్పుడు చేయితో లేదా స్పూన్తో కలుపుకోవాలి. ఒకసారి చేయితో కలుపుకుంటే సరిపోతుంది. చేయితో ఇలా మన టమాటా ముక్కలు నిమురుతూ చక్కగా ఒకసారి గట్టిగా పిండుతూ కలుపుకోవాలి. సో ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా టమాటా ముక్కల్ని తీసుకుంటూ గట్టిగా వాటర్ అనేవి పిండుకుంటా ఒక కాటన్ క్లాత్ మీద పరుచుకోవాలన్నమాట. కాటన్ క్లాత్ ఎందుకంటే వాటర్ కన్సిస్టెన్సీ ఏమైనా ముక్కలకు ఉంటే కాటన్ క్లాత్ అనేది పీల్చుకుంటుంది. సో ఇలా మనం ఒక చేతితో కాకుంటే మనం 2 హ్యాండ్స్ కూడా యూజ్ చేసి కూడా ఇలా వాటర్ అంతా పిండేసి కాటన్ క్లాత్ పైన మొత్తంగా పరుచుకోవాలన్నమాట. సో ఈ ముక్కలన్నిటినీ ఇలా కాటన్ క్లాత్ పైన మొత్తం పరుచుకోవాలి. సో వీటిని మనం ఎండకి ఒక 2-3 డేస్ చక్కగా ఆరబెట్టుకోవాలన్నమాట. 2-3 రోజులు ఈ టమాటా రసంకి కూడా మనం మూత పెట్టుకొని పక్కనుంచుకుందాం. సో 3 రోజుల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. నాకైతే ఇవి చక్కగా ఆరిపోయాయి అన్నమాట. సో మిక్సీ పడితే పౌడర్ అయిపోవాలి. సో అంతలా మనం చక్కగా వీటిని ఆరబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఆ రసంలోకి ఒక 200 గ్రాముల చింతపండును ఇందులోకి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టే ఒక 4 గంటల ముందు ఈ చింతపండు అనేది ఈ రసంలోకి వేసుకొని ఒక 4 గంటల సేపు మనం ఈ రసంలోకి చింతపండుని నాననిద్దాం. సో ఇలా చింతపండు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం టమాటా మసాలాని రెడీ చేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అంతవరకు మనం చక్కగా ఫ్రై చేసుకొని ఇవి వేరొక ప్లేట్లోకి తీసుకొని అవి చల్లారాక మనం వీటిని ఇలా నేను చూపించిన విధంగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. చట్నీ చేసుకునే ముందు మాత్రమే ఈ మసాలా చేసుకోవాలి. సో నెక్స్ట్ మన చింతపండు కూడా చక్కగా నానిపోయింది. అండ్ నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి మనం 3 రోజుల పాటు ఎండబెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని చక్కగా బరక బరకగా లేదా ముక్కలు ముక్కలుగా లేకుంటే పౌడర్ లాగా మీరు ఇలా పౌడర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి చింతపండు 4 గంటల సేపు మనం టమాటా రసంలో నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు మొత్తాన్ని ఇందులోకి వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్తో సహా ఇందులోకి వేసుకోకూడదు. సో చింతపండు ఫస్ట్ మిక్సీ పట్టాక ఆ తర్వాత ఇలా మనం రసం పోసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేకుంటే చింతపండు మెదగదు. సో ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి 200 గ్రాముల కారపొడిని ఇందులోకి మనం యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. కొత్త కారం రిఫర్ చేయండి, పాత కారం వాడకండి. కొత్త కారం అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా మనకి పచ్చడి కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇందులోకి జీలకర్ర, మెంతులు, ఆవపొడి మిక్సీ పట్టుకున్నాం కదా, సో దాన్ని కూడా ఇందులోకి వేసుకొని చక్కగా ఒకసారి మిక్సీ పట్టేసుకొని మనం జాడీలోకి అయితే జాడీలోకి లేదా ఒక గాజు సీసాలోకి వేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఏది చేసినా ఈ పచ్చడి విషయంలో వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా మనకి ఉండొద్దన్నమాట. అలా అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఈ చట్నీని కూడా నేను కొంచెం మాత్రమే పోపు వేసుకుంటున్నాను. సో పోపుకి నేను ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలన్నమాట. సో మీకు కావాలంటే మొత్తం పోపు వేసుకోవాలంటే 1 kg టమాటాలకి అరకిలో ఆయిల్ పడుతుంది. ఈ పోపులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, 5-6 వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటే చాలా మంచి టెక్స్చర్ అండ్ ఫ్లేవర్ వస్తుంది ఈ పచ్చడికి. సో ఈ పోపుని మనం డైరెక్ట్ ఆ గిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుంది. సో వేడిది అయినా ఇప్పుడు ఏం కాదు. సో మీరు మొత్తంగా టమాటా పచ్చడి మేము పోపు పెట్టుకుంటాం అని అనుకుంటే నూనె మాత్రం కంపల్సరీగా చల్లారాలి, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. సో నూనె మొత్తం చల్లారిన తర్వాతనే పోపు వేసుకొని ఆ పోపుని అనేది పచ్చడిలో వేసుకోవాలన్నమాట. మీ అందరికీ ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి క్వాంటిటీ చెప్తానన్నమాట. 1 kg టమాటాలకి 200 గ్రాముల కల్లుప్పు, 200 గ్రాముల చింతపండు, 200 గ్రాముల కారం. నేను చెప్పినవన్నీ కరెక్ట్గా ఉంటే మాత్రమే ఈ టమాటా పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో తప్పకుండా మీరందరూ ఈ టమాటా పచ్చడిని ట్రై చేయండి, తప్పకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అండ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో సంవత్సరం పాటు నిల్వ ఉండే మిరప్పండు పచ్చడిని కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. Please do like, share, comment and subscribe our Priya's Kitchen.